ప్రకటిస్తామనేసి కూడా మనకు కేసీఆర్ గారు మాట ఇచ్చారు. కాకపోతే అధికారంలో రాలేకపోయారు. మన అందరం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు ఓట్లు వేసి అధికారాన్ని చేజిక్కిస్తే ఇవాళ మనకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసం ఈ రాష్ట్ర ఈ జిల్లాలో నాలుగు కాన్స్టిట్యూన్సీలు ఉంటే ఒక్క నియోజకవర్గాన్ని కూడా బంజారాలకు ఇవ్వకపోవడం. ఇవాళ ఈ ఈ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏమైనా బంజారాలకు సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో, దిక్కుతోతున్నటువంటి పరిస్థితిలో ఇవాళ ఈ జిల్లాలో ఉన్నాం మనం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, వచ్చేటువంటి నామినేషన్ నామినేటెడ్ పదవుల్లో మనకు తప్పకుండా ఒక మూడు అయినా సరే, మూడు మూడు పదవులైనా సరే మనకే ఇవ్వాలనేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సభాముఖంగా. ఇవాళ నామినేటెడ్ పదవుల్లో కూడా వాళ్ళకే ఎక్కువ సీట్లు కేటాయించే పరిస్థితుల్లో ఈ జిల్లాలో కనబడతా ఉన్నాయి. కొన్ని మా దృష్టికి వచ్చాయి. కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మన యొక్క పోరాటాన్ని మొదలు పెట్టాలనే ఉద్దేశం మీద ఇవాళ అందరూ కూడా సమావేశమైనటువంటి పరిస్థితి. ఇవాళ మేధావులు ఎక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూర్చొని ఉంటే సమాజంలో మనకు నష్టం జరుగుతూ ఉంది. దీని మీద ఎవరైతే ఇంకా మేధావులు అన్న రాజేష్ అన్న, నువ్వు రమేష్ అన్న, రాజేష్ అన్న, లాల్ సింగ్ అన్న గారు, మీరు కొంచెం ఈ సంఘంలో పెద్దగా ఉన్నారు. మేము ఈ మధ్య కాలంలో రెండు నెలలకు మాకు జిల్లా పదవులు వచ్చినాయి కాబట్టి మీరు ముందు నుంచి నడిపిస్తా ఉన్నారు. కాబట్టి మేము మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ అయితే ఈ జిల్లాలో అందరినీ కలుపుకోవాలి మనం, ఒకరినే కాదు. ఇవాళ కొంతమంది మాత్రమే వచ్చాం. కాబట్టి ఈ సమావేశం విస్తృతంగా ఇంకో ఒక తేదీని పెట్టి ఆ యొక్క డేట్లో మన ఈ రాష్ట్రం, ఈ జిల్లా నలుమూలల నుంచి ఈ జిల్లా నలుమూలల నుంచి మన బంజారా బిడ్డలు, మేధావులు అందరూ కూడా వచ్చే విధంగా చేయాలనేసి నేను కోరుకుంటా ఉన్నా. ఇవాళ నామినేటెడ్ పదవులు మనకు ఇవాళ ఏజెన్సీ ప్రాంతం అయినటువంటి పాలంచ, దాంట్లో పెద్దమ్మగుడి చైర్మన్ ఒక నాన్ ట్రైబ్. అది ఎవరికి దక్కాల్సినటువంటి ఫలం? ఎవరికి దక్కాలి? అది మనకు దక్కాల్సినటువంటి ఫలం. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇవాళ మనం తొంభై శాతం ఉంటే వాళ్ళు కేవలం పది శాతం మంది మాత్రమే, పది శాతం మాత్రమే ఉన్నారు. అయినా ఈ తొంభై శాతం ఉద్యోగాలు అన్నీ కూడా ఒక గిరిజనేతరులు మాత్రమే ఈ ఈ జిల్లాలో చేస్తా ఉన్నారు.
తొంభై శాతం ఉన్న మనం పది శాతం ఉద్యోగాలు చేస్తా ఉన్నాం. పది శాతం ఉన్న వీళ్ళందరూ కూడా తొంభై శాతం ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ ఏజెన్సీలో ప్రత్యేక చట్టాలు కల్పించబడి ఉన్నాయి. ఆ చట్టాలను కాపాడేటువంటి పరిస్థితులను మన సంఘంగా మన అందరం ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉందనేసి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ పెట్టేటువంటి JAC, ఇవాళ ఈ JAC ఒక ఈ జిల్లాకు దిక్సూచి అవ్వాలి, రాజకీయ నాయకులకు దిక్సూచిగా ఉండాలి. మనం ఆ దిశగా మన బంజారా బిడ్డలు ఎక్కడైనా అన్యాయం జరిగితే, ఏమైనా ఏ చట్టాల్లో అయినా అన్యాయాలు జరుగుతూ ఉంటే వాటి అన్నిటి మీద ఈ యొక్క JAC మాత్రమే ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సంఘాలుగా మనం వేరై ఉండొచ్చు, ఏ సంఘాలు ఆ సంఘాలు ఉండొచ్చు, వాళ్ళ యొక్క వాళ్ళ డిమాండ్లు వాళ్ళు వేరు వేరే ఉండొచ్చు. కానీ బంజారా సమస్య అన్నప్పుడు ఈ JAC గా ముందుండి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఈ జిల్లాలో ఉంది. ఎందుకంటే మనకు చాలా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఐటీడీఏ చూసుకుంటే అందులో రెండు వేల పన్నెండులో ఆరు వందల యాభై మంది ఆరు వందల యాభై మంది ఉద్యోగాలకు ఆనాడు ఉన్నటువంటి సంఘ నాయకులే ఆనాడు ఉన్నటువంటి సంఘ నాయకులే ఈ యొక్క ఉద్యోగాలను ఆరు వందల యాభై మంది ఉద్యోగాల్లో మన ఏజెన్సీ బిడ్డలకు అందించినటువంటి పరిస్థితి. అందులో ఎక్కువ మంది మన వాళ్ళే. అంటే ఇవాళ రెండు వేల రెండు వేల పన్నెండులో తీసినటువంటి డిఎస్సి ఈనాటి వరకు కూడా ఆ ఐటీడీఏ నుండి డిఎస్సిని రిలీజ్ చేయకుండా ఇవాళ మనకు అన్యాయం చేస్తా ఉన్నారు అన్న దాని మీద కూడా ఆ డిఎస్సి ఏదైతే ఉందో ఐటీడీఏ ఉద్యోగ ఉద్యోగాల కోసం మన అందరం మన బిడ్డలు ఇవాళ తల్లిదండ్రులు చదివి చదివి చదివిస్తూ వాళ్లకు వాళ్ళు తిని తినక వాళ్లకు మంచిగా చదువుకోవాలి, ఇవాళ చదువుకుంటేనే మన రాతలు మారుతాయనే ఉద్దేశం మీద వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఎకరం భూమినైనా కూడా అమ్మి ఇవాళ వాళ్ళని చదివిస్తా ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే ఈ ఆరు వందల యాభై ఎట్లా అయితే మన డిఎస్సి ఉందో మన ఐటీడీఏ కేవలం మన గిరిజన కోసమే కేటాయించబడి ఉన్నాయి కాబట్టి వాటి మీద పెద్ద ఎత్తున ఈ జిల్లా నుండి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదనేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు మీరు కమ్యూనిస్టు ముసుగులో గిరిజన బిడ్డలకు అన్యాయం చేయాలని తెలుసుకుంటే మీ పార్టీ పరిస్థితిని ఈ రాష్ట్రంలోనే లేకుండా చేసేటువంటి ముందడుగు ఈ జిల్లా నుండే తీసుకుంటామనేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కమ్యూనిస్టు ముసుగులో మీరు డైరెక్ట్ గా రండి, మీకు మేము ఓటేయలేదా ఈ ఈ నియోజకవర్గంలో మా ఓట్లతోనే కదా మీరు గెలిచింది. ఇవాళ కార్పొరేషన్ దిశగా మీరు ఇవాళ కొత్తగూడెం పాల్వంచను కార్పొరేషన్ దిశగా తీసుకెళ్లాలనేసి చూస్తే ఈ ఈ యొక్క ఇవాళ ఏర్పడుతున్నటువంటి JAC ఇవాళ పకడ్బందీగా ఈ రాష్ట్ర నలుమూలల నుంచి ఈ జిల్లాలో తీసుకొచ్చి భారీ ఎత్తున మీ యొక్క పార్టీని పరిస్థితి గతిని దించుతామనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మీరు ఈ ఏజెన్సీ చట్టాలు ఏలు పెట్టాలనేసి చూస్తే మీరే కాదు, ఏ పార్టీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే, ఏ గిరిజనేతరుడైనా సరే ఇవాళ ఇక్కడ వచ్చి ఏజెన్సీ చట్టాల్లో ఏ వేలు పెట్టాలని చూస్తే మాత్రం ఈ సంఘాలు ఊరుకోవాలేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. మేం కలిసికట్టుగా ఉంటాం. ఇవాళ ఈ ఈ జిల్లాలోనే మా బలం ఎట్లా చూపించుకోవాలో అట్లా చూపించుకున్నాం. మళ్ళీ ఆ పరిస్థితి వస్తే ఆ పరిస్థితిని తీసుకొస్తే ఇవాళ ఏర్పడేటువంటి JAC మీ మీ యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి మీరు ఊహించుకోవాలనేసి నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికి కూడా ఈ సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you అన్న. దయచేసి.